ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 మార్చి నెల మేషరాశి ఫలితాలు. మొదటి రాశి ఫలితము. ఈ మేషరాశి ఫలితంలో అదృష్టము, ఆదాయము, ఖర్చు అనేది ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. ఈ మార్చి నెల మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అశ్విని నక్షత్రము 1 2 3 పాదములనగా, భరణి నక్షత్రము 1 2 3 పాదములనగా, కృతికా నక్షత్రము ఒక పాదము కలిస్తేనే మేషరాశి ఫలితాలు. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో 11, ఖర్చులో 5, రాజపూజిత 2, అవమానాలు 4. అనగా ఈ నెలలో ఆదాయములో 11 అనగా మేషరాశి వాళ్ళకి అద్భుతమైన విజయం అనేది కనబడుతుంది. దానికి తగ్గ ప్రతిఫలం కూడా పొందే యోగం కూడా చాలా వరకు బాగుంది. మరి వీళ్ళు ఆదాయాన్ని బట్టి ఖర్చు చూసుకుంటే తక్కువగా ఉంది కాబట్టి మరి వీళ్ళు పెట్టే ఖర్చులు కూడా కొంచెం ఆలోచించి, పెట్టే ఖర్చులు కూడా ఆలోచించి పెట్టాలి. మనకి ఆదాయం ఉందిలే, ఖర్చు తక్కువ ఉందిలే అనుకొని విచ్చలు విడిగా ఏ వస్తువు అంటే ఆ వస్తువు కొనుక్కోవటం, ఏదంటే అది ఈఎంఐలు పెట్టుకోవటం, ఇలాంటి విషయాలలో మీరు కొంచెం జోకింగ్ చేసుకున్నారనుకోండి, చాలా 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 వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఆ దైవ అనుగ్రహ కటాక్షమైన కళలో కూడా చూసుకుంటే మీకు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే మీ ప్లానింగ్ విషయాలని ఎవరికీ చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి, పని కాకముందు ఎవరికీ చెప్పొద్దండి. మరి ఈ మేషరాశి వాళ్ళకి 5 గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ 5 గ్రహాలు ఒకటి ముందుకు పోనిస్తుంది, ఒకటి వెనక్కి లాగుతుంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ వీళ్ళు చేసే పని ప్లానింగు ఎవరికి చెప్పి చేయకూడదు. అలాంటి విషయాలలో వీళ్ళు కొంచెం మూవ్ అయ్యారనుకోండి, కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, విదేశాల ప్రయాణాలు అభివృద్ధిగా రావాల్సింది ఉంది. మరి ఎంతో కష్టపడుకుంటూ విద్యను కంప్లీట్ చేస్తారు కానీ ఉద్యోగ విశేషానికి రాగానే స్టెప్ మారిపోతుంటుంది. వాళ్ళు అనుకున్నది ఒకటి, చేసే ఉద్యోగం ఒకటి. ఆ విధంగా ఒకటి అనుకుంటే వాళ్ళకి ఇంకోటి అవుతుంది. వాళ్ళు అన్ని రోజులు కష్టపడి, అన్ని రోజులు ఓపికతో కష్టపడి చదివిన చదువుకి ఒక ప్రతిఫలం అనేది పొందుకోకుండా వాళ్ళ ఆదుర్తతో, అంటే తొందరపాటు వలన మనం చేసేయాలి ఉద్యోగం, ఏ ఉద్యోగమైనా కానీ మనం ఉద్యోగం చేయాలి, మనకు వరకు వెనక ఒక 4 రూపాయలు వేసుకోవాలి, 4 డబ్బులు మనం వెనకేసేసుకోవాలన్నట్టుగా చాలామందికి చాలా చాలా సందేహాలు, చాలా ఆలోచనలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు చేసే తప్పు అదొకటే. వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి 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 దాన్ని ప్లానింగ్ చేసుకొని దగ్గరికి వచ్చే మూమెంట్లో బ్రేక్ అయిపోతుంటుంది. ఆ బ్రేక్ కాకోకుండా దాన్ని కొంచెం ఆలోచించి ముందుగడి వేసినట్టుగైతే ఇలా జీవితంలో గొప్ప వాళ్ళు అవుతారు, కుబేరులు అవుతారు. వీళ్ళు అనుకున్న ప్రయత్నము చేసే కార్యక్రమం అతి వేగంగా అభివృద్ధిగా పొందే యోగం కూడా ఇలా జాతకాన్ని బట్టి చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జీవిత యోగాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివలన మరి రాజకీయంలో కూడా చాలా వరకు అభివృద్ధి అనేది చాలా వరకు బాగుంటుంది. వ్యవసాయంలో కూడా ఈ సంవత్సరంలో వీళ్ళకి రెండు పంటలు అభివృద్ధిగా విజయంగా పండే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి గ్రామంలో కూడా ఉండవలసిన వాళ్ళకి కూడా ఒక వ్యాపార రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ మంచిగా అభివృద్ధిగా పొందే మార్గాలు కూడా చాలా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమమైనా కానీ ఏ పనైనా కానీ మీరు చేయాల్సిన కార్యక్రమాన్ని బట్టి ఇప్పుడు మీకు టయాలు మీకు ఈ నెలలో మార్చిలో 16వ తారీఖు నుంచి మీకు అద్భుతమైన విజయాలు మీరు పొందబోతున్నారు. 16వ తారీఖు నుంచి మీకు అదృష్ట గడియలు స్టార్ట్ అయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి ఎన్నో పూజలు చేయించుకొని ఏదేదో చేయించుకున్నా కూడా మీకు ఏది ఫలితం లేకోకుండా బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి జరుగుతుంది, మరి మీ మీద ఉండాల్సిన గ్రహదోషాలు కొన్ని పోవాలంటే మీ పేరు, వయసు, డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో ఈ నెంబర్కి మీరు పంపించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు మేనుగా మీరు చేయాల్సిన పూజాబలం, దైవ బలం, మీరు చేయాల్సింది శ్రీ లక్ష్మీదేవ పూజాబలం చేయాలి. నవగ్రహాలు సూత్రాన్ని మీరు చదవాలి. ఆ నవగ్రహ సూత్రం చదివిన తర్వాత అష్టలక్ష్మి పారాధన చేయండి. తప్పకుండా మీ కుటుంబానికి మీకు మంచి జరుగుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ జాతకం బట్టి ఎలా ఉందా అనేది చూసి మేము చెప్పగలుగుతాం. మా నెంబరు 9399922254. ఈ నెంబర్కి ఫోన్ చేసినట్టుకైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.